నిజానికి మనిషికి ఎప్పుడు పెట్టుకోవలసిన అవసరం లేనిది, తీయవలసిన అవసరం లేనిది, ఎప్పుడూ భూషణంగా ఉండిపోయేది, అతనిని చూసేటప్పటికే అందరూ సంతోషపడడానికి కారణమైన భూషణము. భూషణము అంటే మీ అందమును పెంచిన దానిని భూషణం అంటారు, భూషింపజేసింది కాబట్టి. అది ఏది అంటే వాణ్యేనా సమలంకరోతి పురుషం యా సంస్కృతాధార్యతే. భగవంతుడిచ్చిన మాట, మాటను మించినటువంటి గొప్పది లోకంలో ఇంకొకటి లేదు. అది కూడా యా సంస్కృతాధార్యతే. మాట్లాడే మాట గంభీరంగా ఉండాలి. ఆ మాట విన్న కారణం చేత అవతల వారి యొక్క అజ్ఞానము తొలగిపోవాలి. అంతేకాని ప్రతిదాన్ని తక్కువ చేసి మాట్లాడడం, ప్రతిదాన్ని చులకన చేసి మాట్లాడడం, అవతల వారి మనసు బాధపడేటట్టుగా మాట్లాడడం చెయ్యకూడదు.